GitaMadhurimalu, ఆధ్యాత్మిక సాధనలు. కృష్ణ పరమాత్మ 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో శ్లోకాలు 13 నుంచి 21 వరకు జ్ఞానయోగ సాధనలు చెప్తున్నాడు. ఈ శ్లోకాలన్నీ ముఖ్యమైనవే. 17వ శ్లోకం కూడా చాలా ముఖ్యమైనది. ముందు శ్లోకం చూద్దాం. 5-17. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్ఠా తత్పరాయణాః గచ్ఛంత్య పునరావృత్తిం జ్ఞాననిర్ధూత కల్మషాః. ఈ శ్లోకంలో ఆధ్యాత్మిక రంగంలో పైకి రావడానికి చేయాల్సిన సాధనలు చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. అవి ఒక వరుస క్రమంలో వచ్చేలాగా మనం వాటిని పేర్చుకుంటాము. ఒకటి తత్పరాయణాః. తత్ అంటే నా ఉన్నత స్థితి, పరాయణాః అంటే నా జీవితంలో నా అంతిమ లక్ష్యంగా నా ఉన్నత స్థితి ఉండాలి. ఇప్పుడు నేను తక్కువ స్థాయిలో ఉన్న అహంకారంతో మమేకం చెందుతున్నాను. నేను ఎప్పుడైతే అహంకారంతో మమేకం చెందుతానో అప్పుడే నా ఆనందం అనేక బాహ్య వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. నా భార్య అలా ఎందుకుంది, నా పిల్లలు అలా ఎందుకన్నారు అని బాధపడుతూ ఉంటాను. అంతేకాదు, కుటుంబం పెరిగిన కొద్దీ బంధాలు పెరుగుతూ వస్తాయి, వాటితో పాటు బాధలు కూడా పెరుగుతూ వస్తాయి. సర్వం పరవశం దుఃఖం. బాహ్య వస్తువుల మీద ఆధారపడితే దుఃఖమే మిగులుతుంది. ప్రపంచాన్ని మార్చలేము అని 90 సంవత్సరాలకు తెలుసుకుంటాం. అప్పటికి ఒంట్లో ఓపికంతా అయిపోతుంది. అందువల్ల తెలివైన లక్ష్యం ఏమిటి? మనం ఆనందంగా భద్రతతో ఉండాలి. అవి బాహ్య వస్తువుల వల్ల రావు. బాహ్య వస్తువులు ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి. దీన్ని అంతర్గత స్వేచ్ఛ అంటారు. నిజానికి ఈ అంతర్గత స్వేచ్ఛనే మోక్షం అంటారు. మోక్షం అంటే ఎక్కడో అడవిలోకి వెళ్ళాలనో మరణం తర్వాత పొందాలనో అనుకోకండి. మోక్షం అంటే పరిస్థితులు మనం ఆశించినట్టుగా లేకపోయినా కూడా మనం ఆనందంగా ఉండగలగటం. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? భవిష్యత్తు అంటే భయం వేయదు. భవిష్యత్తు మన పూర్ణత్వాన్ని ప్రభావితం చేయలేదు అని తెలుస్తుంది. సముద్రం తన పూర్ణత్వానికి నదుల మీద ఆధారపడదు. నదులు మేమే నీకు నీటినిస్తున్నాము అంటే సముద్రానికి నిజం తెలుసు. నదులకే నీరును సముద్రం వాన రూపంలో ఇస్తున్నదని సముద్రానికి తెలుసు. అందువల్ల నదులు సముద్రంలో ప్రవహించినా ప్రవహించకపోయినా సముద్రం ఎప్పుడూ పూర్ణమే. అంతేకాదు, అందులోకి పవిత్రమైన గంగా నది ప్రవహిస్తుంది, చిన్న నది ప్రవహిస్తుంది. కానీ సముద్రానికి ఏమీ అవదు. నా ఉన్నత స్థితి కూడా అంతే. ఆత్మనైన నేను సముద్రంతో సమానం. నాలో కలిసే నదులు నాకు కలిగే అనేక అనుభవాలు, మంచి అనుభవాలు వస్తాయి, చెడు అనుభవాలు వస్తాయి. కానీ నేను సముద్రంలాగా ఎప్పటికీ పూర్ణుణ్ణి.
ఎప్పుడైతే నేను నా పూర్ణత్వాన్ని అర్థం చేసుకుంటానో అప్పుడే నా లక్ష్యం మారుతుంది. ప్రపంచాన్ని మార్చటానికి ప్రయత్నించే బదులు నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఆధారపడే అహంకారం స్థాయి నుంచి నిత్యముక్త అయిన ఆత్మస్థాయికి ఎదుగుతాను. ఇప్పుడు నేనేం చేయాలో నాకు తెలుసు. తత్పరాయణాహ అంటే నా జీవితానికి ఒక మార్గం ఏర్పడింది. ఎప్పుడైతే నేను నా ఉన్నత స్థితిని తెలుసుకుంటానో అప్పుడే నేను అసంగత్వం అలవర్చుకుంటాను. సినిమా తెరలాగా అసంగంగా ఉంటాను. జ్ఞానం ద్వారా ఆంతర సన్యాసం స్వీకరిస్తాను. ఈ జ్ఞానానికి విలువనివ్వటం మొదటి దశ. రెండు, తద్బుద్ధయ. ఇక్కడ బుద్ధి అంటే జ్ఞానం, తద్బుద్ధి అంటే ఆత్మజ్ఞానం. నా లక్ష్యం ఏర్పడ్డాక ఏం చేస్తాను? ఆత్మజ్ఞానం పొందటానికి వస్తాను. ఇక్కడ కర్మయోగం గురించి చెప్పలేదు కానీ మనం కలుపుకోవచ్చు. కర్మయోగం పాటించి జ్ఞానయోగానికి వస్తాను. జ్ఞానయోగంలో ఏం పొందుతాను? నా ఉన్నత స్థితిని తెలుసుకుంటాను. నా ఉన్నత స్థితి తెలుసుకుంటే సరిపోదు, నేను దానితో అంత తేలిగ్గా మమేకం చెందలేను. ఇన్నాళ్ళు నా అహంకారంతోనే మమేకం చెందుతూ వచ్చాను. అది అంత తేలిగ్గా పోదు. దీన్ని వాసన అంటారు, దేహాత్మ వాసన ఇది. అందువల్ల ఆత్మజ్ఞానం పొందాక ఏమంటాను? నేను సంసారిని కానీ నాకు ఒక ఉన్నత నేను ఉంది, అది ఆత్మ, అది ముక్తి పొందింది అంటాను. అంటే ఆ ఉన్నత నేను ఎక్కడో ఉన్నట్టుగా అనుకుంటాను. దానివల్ల ప్రయోజనం లేదు. దాని నుంచి తర్వాత సాధనకి రావాలి. ఏమిటది? నేను భర్తను, నేను తండ్రిని, నేను విద్యాధికుడిని అంటూ చెప్పుకునే అహంకారపు ప్రశంసలను మానాలి. అది అంత తేలిక కాదు. నేను గీత నేర్చుకున్నాను ఒక గర్వం, నాకు బ్రహ్మసూత్రాలు తెలుసు ఇంకొక గొప్ప. ఆ గర్వం చాలా శక్తివంతమైనది, అదంత తేలిగ్గా పోదు. అందువల్ల అహంకారం నేను నుంచి ఆత్మ నేనుకి, ఆపేక్షిక నేను నుంచి ఆద్యంతిక నేనుకి మారాలి. మూడు, తదాత్మానః. నిజానికి ఇదే చాలా కష్టమైన పని. నేను ఉన్నత స్థితికి చెందిన ఆత్మను అర్థం చేసుకోవడం చాలా తేలిక, కానీ అహంకార అభిమానాన్ని వదులుకోవడం చాలా కష్టం. అందువలనే కృష్ణ పరమాత్మ తత్ ఆత్మనః అంటున్నాడు. తత్ ఆత్మనః అంటే ఉన్నత నేనుతో మమేకం చెందటం. అందువలనే పూర్వం ఆశ్రమాల్లో సన్యాసాశ్రమ ధర్మాన్ని చెప్పేవారు. ఎందుకంటే సన్యాసం స్వీకరిస్తే బంధాలు తెంపుకోవటం తేలిక. ఒక్కొక్క బంధం ఒక్కొక్క విధమైన అహంకారాన్ని పెంచుతుంది. అలాగని ఈ విషయం వినగానే ఇంటికి వెళ్ళి ఇవాళ నుంచి నువ్వు నా భార్య కావు, నేను నీ భర్తను కాదు అని చెప్పకూడదు. వారితో ప్రేమగా ఉంటూనే ఇది నేను వేసే వేషం మాత్రమే అనే నిష్టలో ఉండాలి. తన్నిష్టాహ, అలా నేను ఉన్నతమైన ఆత్మను అని తెలుసుకున్నాక ఆత్మలోనే రమించటాన్ని తన్నిష్ట అంటారు. ఇది నాలుగవ దశ.
అంతకుముందు నేను శరీరాన్ని, నాకు ఆత్మ ఉంది అన్నాను. తర్వాత నేను నా ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నాను. ఇప్పుడు నా మాటని మార్చాలి. ఏమని? నేను ఆత్మను, నాకు వ్యవహారం నడపడానికి శరీరం ఉంది, అది ఎప్పుడైనా దేవుడు నాకు ముందు చెప్పకుండా తీసుకువెళ్ళిపోవచ్చు. నేను శాశ్వతమైన ఆత్మను, దేవుడు నన్ను ఎన్నడూ తీసుకువెళ్ళడు, తీసుకువెళ్ళలేడు. ఈ నిధిధ్యాసంలో ఎప్పుడూ ఉండాలి. ఈ శరీరం, ఈ ఇంద్రియాలు, ఈ మనసు, ఈ బుద్ధి అన్నీ నేను వ్యవహారం నడపటానికి ఇవ్వబడ్డాయి, కానీ నేను ఇవేమీ కాదు. నేను చిదానంద రూప శివోహం శివోహం. ఈ సూత్రాన్ని పదే పదే వల్లవేస్తే నాకు అది సహజంగా అబ్బుతుంది. నాకు జ్ఞాననిష్ట కలిగిందో లేదో ఎలా తెలుస్తుంది? కష్టకాలంలో నా ప్రమేయం లేకుండా నాకు ఆ జ్ఞానం గుర్తుకు వస్తే నేను ఆ జ్ఞాననిష్టలో ఉన్నట్టు అర్థం. నా జ్ఞానం అంతా నేను రాసుకున్న నోట్స్లోను, నేను రికార్డు చేసుకున్న క్యాసెట్లోనూ ఉండి నాకు అవసరానికి రాకపోతే ఆ జ్ఞానం ఉండి కూడా లాభం లేదు. అవసరానికి నాకు గుర్తుకు వచ్చిన జ్ఞానాన్నే జ్ఞాననిష్ట అంటారు. బాహ్యంగా మార్పు త్వరగా వస్తుంది, కానీ అంతర్గత మార్పు త్వరగా రాదు. అది వచ్చేలాగా ఆ నిష్టలో ఉండాలి. జ్ఞానం పొందే 4 దశలు మళ్ళీ చూస్తే, 1 జ్ఞానయోగం విలువ తెలుసుకోవటం, 2 నాకు ఆత్మ ఉంది అని తెలుసుకోవటం, 3 నేను ఆ ఉన్నతమైన ఆత్మను అని స్వీకరించటం, 4 ఈ జ్ఞానం నాలో అప్రయత్నంగా స్వాభావికంగా స్థిరపడటం. ఈ 4 దశలను దాటిన వారిని బ్రహ్మనిష్ఠులు లేదా జ్ఞాననిష్ఠులు అంటారు. అటువంటి వారికి ఏం వస్తుంది? జ్ఞాన నిర్ధూత కల్మషాహ. అన్ని కల్మషాలు జ్ఞానం వల్ల నిర్మూలింపబడతాయి. 3 కల్మషాలు ఉంటాయి. అవి అజ్ఞానం, సంశయం, విపర్యయం. అజ్ఞానం అంటే ఆత్మ గురించిన అజ్ఞానం, సంశయం అంటే శాస్త్రం నేర్చుకున్నాక కలిగే కొన్ని సందేహాలు, విపర్యయం అంటే అహంకార అభిమాన వాసనలు. ఈ 3 కల్మషాల కిందకు వస్తాయి. అవి జ్ఞానశక్తి వల్ల తొలగించబడతాయి. దీన్ని జీవన్ముక్తి అంటారు. ఈ జ్ఞానం పొందిన వారు ఇక్కడే ఇప్పుడే జీవన్ముక్తిని అనుభవిస్తారు. ఎంతకాలం? వారి ప్రారబ్ధ కర్మ ఉన్నంత వరకు. అపునరావృత్తిం గచ్చంతి. ఈ శరీరం రాలిపోయాక వారిది మరణం అనరు. వారి ఆత్మ కాబట్టి దానికి మరణం లేదు కాబట్టి శరీరం రాలిపోయింది అంటారు. ఈ శరీరం రాలిపోయాక వారు విదేహముక్తి పొందుతారు. అపునరావృత్తి అంటే విదేహముక్తి, తిరిగి రాని ముక్తి. వాళ్ళకు పునరపి జననం పునరపి మరణం ఉండదు.